హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఆలూ చిప్స్ చేశానండి. సరే, మనం ఇంట్లో నేను చక్కగా హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకుని కొనుక్కునే పనే లేదు. చాలా ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు అండి. ఎంత బాగా వచ్చినాయి చూసారా. ఇలా చేసేసుకుని మనం ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే అప్పుడప్పుడు తీసుకుని చక్కగా తినేయచ్చు, పిల్లలకి పెట్టేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటాయి. మనం ఇలా ఇంట్లోనే చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఆలూ చిప్స్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఈ వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ ఆలూ చిప్స్ ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ ఆలూ చిప్స్ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం ఆలూ చిప్స్ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకొచ్చానండి. ఈ ఆలూ చిప్స్ చేయడానికి అన్ని బంగాళదుంపలు పనికిరావండి. ఇందులో రెండు రకాలు ఉంటాయి బంగాళదుంపల్లో. ఆలూ చిప్స్ చేసుకోవడానికి విడిగా ఉంటాయి, కొన్ని కర్రీస్ చేసుకోవడానికి ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు కొత్తగా వస్తుంటాయి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో ఈ దుంపలు అనేవి కొత్తగా వస్తుంటాయి. చూడండి, ఇలా తొక్కంతా ఊడిపోయి ఇలా ఉంటాయి తడితడిగా. ఇవి తెచ్చుకోండి, ఇవి బాగా వస్తాయి వీటితో చేస్తే ఆలూ చిప్స్. లేకపోతే మీకు దొరకకపోతే మార్కెట్కి వెళ్ళి అక్కడ వాళ్ళని అడిగితే ఇస్తారు. ఆలూ చిప్స్ చేసుకోవడానికి మాకు ఇవ్వండి బంగాళదుంపలు అంటే వాళ్ళు ఇస్తారు, అడిగి తెచ్చుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసేసి మనం ఈ పైన తొక్కు తీసేసుకుందాం. ఇదిగోండి, అన్ని తొక్కు తీసేసాను. ఇప్పుడు వీటిని మనం చిప్స్ లాగా కట్ చేసుకుందాం. మీ దగ్గర ఇలాంటి స్లైసర్ ఉంటే చేసేసుకోండి. బయట షాప్స్లో అమ్ముతారు కదా, అలాంటిది కానీ వేరే ఎటువంటి మోడల్ అయినా ఉంటే తీసుకొచ్చి చేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం చిప్స్ చేసేసుకుందాం. సరే, చక్కగా ఇలా వచ్చేస్తాయి ఇది ఉంటే కనుక. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఇందులో నీళ్ళలో వేసేయండి. నీళ్ళలో వేసి రెండుసార్లు కడగండి బాగా వీటిని, ఎందుకంటే ఇందులో ఉన్న ఈ స్టార్చ్ మొత్తం పోవాలన్నమాట. ఈ స్టార్చ్ మొత్తం పోతే అప్పుడు మనకి ఈ చిప్స్ అనేవి బాగా క్రిస్పీగా చక్కగా వస్తాయి. ఇదిగోండి, రెండుసార్లు కడిగిన తర్వాత ఈ స్టార్చ్ మొత్తం పోయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే, నీళ్లు చూసారా స్పష్టంగా క్లియర్గా ఉన్నాయి, ఇలా ఉండాలన్నమాట. ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత వీటిని వేరే నీళ్ళలో వేసుకుందాం. ఇలా వేరే బౌల్లోకి కొంచెం నీళ్లు తీసుకోండి. ఇదిగోండి, దీన్ని పట్టిక అంటారు. ఇది బయట పచారీ షాపులో అమ్ముతారు. ఇది తీసుకొచ్చి ఈ నీళ్ళలో వేసేయండి. వేసేసి అందులో ఈ చిప్స్ వేస్తే అప్పుడు ఆ చిప్స్ అనేవి బాగా తెల్లగా చక్కగా వస్తాయన్నమాట. నల్లబడటం అనేది ఉండదు. అంతేకాకుండా అవి చక్కగా గట్టిగా అవుతాయి. గట్టిగా అయితే అప్పుడు మనకి వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా బాగుంటాయి.
ఇదిగోండి, ఇలా పొడి చేసేసుకుని ఆ పట్టికని ఇందులో వేసేద్దాం. ఇలా మొత్తం కరిగిన తర్వాత ఈ చిప్స్ని ఇందులో వేసేయండి. మీకు చిప్స్ ఇంకా నల్లబట్టం అనేది ఉండదన్నమాట. చక్కగా నీట్గా తెల్లగా బాగుంటాయి. ఈ ముక్క అనేది కూడా గట్టి పడుతుంది. గట్టి పడితే అప్పుడు మనకి వేయించుకున్నప్పుడు క్రిస్పీగా చక్కగా బాగా వస్తాయి. ఇందులో స్టార్చ్ కూడా పోయింది కదా, నీట్గా వచ్చేస్తాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేద్దాం మనం ఈ నీళ్ళలో. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఇవి తీసి మనం ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఉడకపెట్టేసుకుందాం నీళ్ళల్లో వేసి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో నీళ్లు పోసుకోండి. కొంచెం వెడల్పుగా ఉండాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆలు చిప్స్, ఇవి అందులో వేసేద్దాం. ఇందులో ఒక్క నిమిషం ఉంచండి ఈ నీళ్ళల్లో, అంతే. వన్ మినిట్ బాయిల్ చేయండి అంతే, ఇంకెక్కువసేపు వద్దు. చూసారా, ఇలా ట్రాన్స్పరెంట్గా అవగానే మనం తీసేసేద్దాం. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి తీసి వెంటనే చల్లటి నీళ్ళలో వేసేసుకోండి. ఒక్క నిమిషం ఆగి ఇవన్నీ తీసి మళ్ళీ ఈ జల్లెడలో వేసేయండి. ఈ నీళ్ళన్నీ కారిపోయేటట్టు. ఇవన్నీ నీళ్లు కారిపోయిన తర్వాత మనం ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ నీళ్లు కారిపోయినాయి కదా, ఇవన్నీ చక్కగా వరుసగా ఇలా పెట్టేసేసుకోండి. ఇలా అన్నీ పెట్టేసేసుకుని వరుసగా వీటిపైన మళ్ళీ ఇంకో క్లాత్ వేసేయండి. ఇలా పెట్టేసేసి పైన కూడా ఇవి డ్రై అయ్యే వరకు మనం అలా ఉంచేద్దాం వీటిని. చూద్దామండి, ఇది పూర్తిగా ఆరిపోయినాయి చక్కగా. చూసారా, ఇలా చక్కగా ఆరిపోవాలన్నమాట పూర్తిగా. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం చక్కగా. ఇవన్నీ చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నీ ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకోండి. ఈ చిప్స్ వేయించుకోవడానికి సరిపడా ఇలా కొంచెం, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా పోసుకోండి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి, బాగా వేడిగా ఉండాలి ఆయిల్ ఎప్పుడైనా. చూద్దాం, ఒకటి వేసి ఆయిల్ వేడెక్కిందండి. ఇంకా మనం వేసేద్దాం. ఇలా ఒక్కొక్కటి వేయండి.
ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెమే వేయండి. ఒకదాని మీద ఒకటి రాకుండా చూసుకోండి. వేగానే కదిలించవాకండి, కాసేపటికి అప్పుడు టర్న్ చేయండి వెనక్కి. ఇప్పుడు స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చక్కగా మంచి కలర్ వచ్చేసినాయి చూసారా. ఇంక తీసేద్దాం. ఆయిల్ మళ్ళీ వేడిగా ఉండేట్టుగా చూసుకోండి, హైలో పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ వేసుకోండి కొన్ని హీట్ ఎక్కిన తర్వాత. ఇంకా తీసేద్దామండి. మంచి కలర్ వచ్చేసినాయి చూసారా. ఆయిల్ మళ్ళీ వేడిగా ఉండేట్టుగా చూసుకోండి, హైలో పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ వేసుకోండి కొన్ని హీట్ ఎక్కిన తర్వాత. ఆయిల్ హీట్ ఎక్కిందండి, మళ్ళీ కొన్ని వేసేద్దాం. చూసారా మన చిప్స్ ఎంత బాగా చక్కగా ఉన్నాయో, చక్కగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటి మీద మనం ఈ చీజ్ పౌడర్ చల్లేసుకుందాం. చూసారా అసలు ఆయిల్ కూడా ఏం పీల్చలేదు, ఎంత నీట్గా వచ్చేసినాయో. మనం బయట నుంచి తెచ్చుకునే పని లేదు, హాయిగా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత ప్రతిదీ ప్రతిదీ ఎంత బాగుందో. ఇంతేనండి, ఆలూ చిప్స్ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో అసలు. ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా నేను చెప్పినట్లు చక్కగా చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఉండండి.
అద్దరిపోయినాయండి, అసలు చాలా బాగున్నాయి. అసలు క్రిస్పీగా అలా నోట్లోకి వెళ్ళగానే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి. ఆ చీజ్ పౌడర్ వేసాం కదా, ఆ టేస్ట్ తోటి చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి.